Hi viewers, welcome to Bhaskars area. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటవీ శాఖలో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ కూడా రాబోయే ఆరు నెలల్లో ఏపీపీఎస్సి ద్వారా భర్తీ చేయబోతున్నాం అంటూ తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆరు నెలల్లో అటవీ శాఖలోని ఖాళీలు భర్తీ చేస్తాం, పిసిసిఎఫ్ చిరంజీవి చౌదరి వెల్లడి. అటవీ శాఖలో ఖాళీగా ఉన్న ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టులను ఏపీపీఎస్సి ద్వారా వచ్చే ఆరు నెలల్లో భర్తీ చేస్తామని Principal Chief Conservative of Forest P C C F Chiranjeevi Chowdary తెలిపారు. అన్నమయ్య జిల్లా బి కొత్తకోటలో ఆదివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. అటవీ శాఖలో రేంజ్, సెక్షన్, బీట్ అధికారులతో పాటు ఇతర ఉద్యోగాలను భర్తీ చేయనున్నాం. అటవీ శాఖ పట్టుకున్న తొమ్మిది వందల ఐదు మెట్రిక్ టన్నుల ఎర్రచందనాన్ని త్వరలోనే విక్రయిస్తాం. దీని ద్వారా మూడు వందల యాభై కోట్ల రాబడి వస్తుందని అంచనా ఉంది. రాష్ట్రంలో నియోజకవర్గానికి ఒకటి చొప్పున నూట డెబ్బై ఐదు నగర వనాలను నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే అరవై ఒక్క చోట్ల పనులు ప్రారంభించాం. మరో పన్నెండు నగర వనాల మంజూరుకు ప్రతిపాదనలు పంపాం. మిగిలిన నియోజకవర్గాల్లో స్థల సేకరణకు చర్యలు తీసుకుంటున్నాం అని పేర్కొన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో ఆరు నెలల్లో అటవీ శాఖలో ఉన్నటువంటి ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టులను ఏపీపీఎస్సి ద్వారా భర్తీ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఇక మరోపక్క గురుకులాల్లో ప్రవేశాలకు వేరాయే. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి చేరికలు, ఐదు జూనియర్ ఇంటర్ ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం వచ్చే నెల ఆరో తేదీ వరకు గడువు. పేద బడుగు బలహీన వర్గాల పిల్లల విద్యాభివృద్ధికి కార్పొరేట్ తరహాలో బోధించేందుకు గాను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి గాను బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలు, కళాశాలల్లో చేరికలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. ఐదో తరగతిలో ఒకసారి ప్రవేశం పొందితే ఇంటర్మీడియట్ వరకు ఉచిత విద్య, వసతిని పొందే అవకాశం ఉంటుంది. ఐఐటి నీట్ అకాడమీ శిక్షణతో కూడిన ఇంటర్ ప్రవేశాలకు వచ్చే నెల ఆరో తేదీ వరకు దరఖాస్తులు చేసుకోవచ్చని చెబుతున్నారు. ఉమ్మడి జిల్లాలో పదహైదు వరకు డాక్టర్ బిఆర్ గురుకుల బాలుర బాలికల పాఠశాలలు, కళాశాలలు ఉన్నాయి. కర్నూలు జిల్లాలోని అరికేరి, సి బెలగల్, చిన్నటేకూరు, నంద్యాల జిల్లాల్లో జూపాడు బంగ్లా, డోన్ ప్రాంతాల్లో బాలుర ఎస్సీ గురుకుల పాఠశాలలు ఉన్నాయి. నంద్యాల జిల్లాలో డోన్, ఆళ్లగడ్డ రెగ్యులర్ మరియు ఆళ్లగడ్డ ఆర్పిఆర్పిఆర్, కోవెలకుంట్ల, కర్నూలు జిల్లాల్లో కంబాలపాడు, వెల్దుర్తి, దిన్నెదేవరపాడు, లక్ష్మీపురం ప్రాంతాల్లో ఎస్సీ బాలికల గురుకుల పాఠశాలలు ఉన్నాయి. వాటిలో ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది చదువుతున్నారు. చిన్నటేకూరులో సైతం బాలుర ఎస్సీ గురుకుల పాఠశాల కళాశాలలో ఐఐటి నీట్లకు అకాడమీ కోచింగ్ ఇస్తారు. ఈ గురుకులంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదిలో మెడికల్ సీట్లకు గాను అరవై మంది రాస్తే ఇరవై మందికి, ఐఐటి ఎన్ఐటీలో నలభై ఒక్క మందికి సీట్లు వచ్చాయని డిసిఓ శ్రీదేవి తెలిపారు.
ఇవి తప్పనిసరి. ఐదో తరగతిలో చేరికకు ఎస్సీ ఎస్టీ విద్యార్థులు రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఒకటి నుంచి రెండు వేల పదహారు ఆగస్టు ముప్పై ఒకటి మధ్య జన్మించాలి. O C B C S C conservate converted Christian B C C విద్యార్థులు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి రెండు వేల పదహారు ఆగస్టు ముప్పై ఒకటి మధ్య పుట్టి ఉండాలి. జూనియర్ ఇంటర్లో చేరికలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదిలో పదో తరగతి పరీక్షకు హాజరవుతున్న విద్యార్థులు అర్హులు. ఐదో తరగతి ఇంటర్ ప్రవేశాలకు విద్యార్థి తల్లిదండ్రుల ఏడాది ఆదాయం లక్షకు మించి ఉండకూడదు. ఐదో తరగతికి హెచ్టిటిపి ఏపీబీఆర్ఏసిజిసిఈటి డాట్ లేదా ఏపీసీఎఫ్ఎస్ఎస్ డాట్ ఇన్, ఇంటర్కు సంబంధించి H T T P colon double slash A P B R A G C I T dot A P C F S S dot in అనే ఇంటర్ వెబ్సైట్ ద్వారా మరి దరఖాస్తు చేసుకోవాలి. ఒక్కో పాఠశాలలో ఐదో తరగతికి ఎనభై సీట్లు, కళాశాలల్లో జూనియర్ ఇంటర్ కు ఎనభై సీట్లు ఉంటాయని అధికారులు చెబుతున్నారు. జూనియర్ ఇంటర్లో డోన్ ఎస్సీ బాలుర గురుకుల పాఠశాల మినహాయిస్తే పద్నాలుగు కళాశాలల్లో ఒక వెయ్యి నూట ఇరవై సీట్లు, ఐదో తరగతికి సంబంధించి పదహైదు పాఠశాలల్లో పన్నెండు వందల సీట్లు ఉంటాయని అధికారులు తెలిపారు. ఏవేవి అవసరమంటే విద్యార్థి వివరాలు తప్పులు లేకుండా నమోదు చేసుకోవాలి. నమోదు సమయంలో విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థి ఆధార్, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు, తెల్ల రేషన్ కార్డు, పూర్వ తరగతికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు ఉండాలి. చరవాణి నంబర్ తప్పు లేకుండా నమోదు చేయాలి. ప్రతిభా పరీక్షలో మెరిట్ జాబితా ప్రకారం నేరుగా కేంద్ర కార్యాలయం నుంచి సీటు కేటాయింపు ఉంటుంది. కాబట్టి అటువంటి మరి గురుకుల వి విద్యాలయాల్లో ప్రవేశాల కోసం మరి ప్రవేశ పరీక్షకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ అనేది ప్రారంభమైంది. వచ్చే నెల ఆరవ తేదీ వరకు గడువు అనేది ఉంది. కాబట్టి ఇంటర్మీడియట్ లేదా ఐదో తరగతిలో ప్రవేశం పొందేటటువంటి వారు దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని గమనించాలి. ఇక మరోపక్క మహాత్మా జ్యోతిబా పూలే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ కానూరు విజయవాడ వారు కూడా మరి ఐదవ తరగతి ఇంటర్మీడియట్ ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం గాను జూనియర్ ఇంటర్మీడియట్ ఐదవ తరగతి మరియు బ్యాక్లాగ్ అడ్మిషన్ల కొరకు ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న మహాత్మా జ్యోతిబా పూలే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ప్రవేశ పరీక్షా పద్ధతి ద్వారా జూనియర్ ఇంటర్మీడియట్ ఐదవ తరగతి ప్రవేశం మరియు బ్యాక్లాగ్ అడ్మిషన్లు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తరగతులకు ఇంగ్లీష్ మీడియంలో ప్రవేశమునకు బాలురు మరియు బాలికల నుండి దరఖాస్తులు ఆహ్వానించబడుచున్నవి. అర్హులైన అభ్యర్థులు దరఖాస్తును ఫిబ్రవరి పదహైదు నుండి మార్చి పదహైదు వరకు online H T T P S colon double slash M J P A P B C W R E I S dot A P C F S S dot in అనే వెబ్సైట్ ద్వారా సమర్పించాలి.
ఇతర సమాచారం కొరకు మహాత్మా జ్యోతిబా పూలే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాలు జిల్లా సమన్వయకర్తను సంప్రదించగలరు. వివరాలకు జూనియర్ ఇంటర్మీడియట్ ఆన్లైన్ దరఖాస్తుకు ఫిబ్రవరి పదహైదు నుండి మార్చి పదహైదు వరకు మరి సమయం ఉంటే పరీక్షా తేదీ ఏప్రిల్ ఇరవైవ తేదీన ఉంటుంది. ఇక పదవ ఐదవ తరగతికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు ఫిబ్రవరి పదహైదు నుంచి మార్చి పదహైదు వరకు, పరీక్ష ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన ఉంటుంది. ఇక బ్యాక్లాగ్ అంటే గతంలో మిగిలినటువంటి సీట్లలో చేరాలనుకుంటే ఆన్లైన్ దరఖాస్తుకు ఫిబ్రవరి పదహైదు నుంచి మార్చి పదహైదు వరకు సమయం ఇస్తే పరీక్ష ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉంటుంది. కాబట్టి మరి మహాత్మా జ్యోతిబా పూలే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో సీట్ కావాలి అనుకుంటే, అది కూడా ఐదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ లో సీట్ కావాలనుకుంటే మరి ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకుని ప్రవేశ పరీక్ష రాసి మంచి ఉత్తీర్ణతతో మరి క్వాలిఫై అయినట్టయితే మీకు సీట్ అనేది లభించడం జరుగుతుంది. కాబట్టి ఐదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ లో ప్రవేశం కోరేటటువంటి వారు ఈ సమాచారాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇక మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి విద్యార్థికి తల్లికి వందనం ఇస్తాం అని గత ఎన్నికల సమయంలో పేర్కొన్నటువంటి కూటమి ప్రభుత్వం మరి ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి మరి తల్లికి వందనంలో కోత అంటూ సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికే అమలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు లేనట్లే. అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది అర్హులుగా గుర్తింపు. గతంలో ఇచ్చినటువంటి ప్రకటన ఇక్కడ చూస్తూ ఉన్నాం. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేలు, thalliki vandanam స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేల రూపాయలు అంటూ మనం ప్రకటన చూస్తూ ఉన్నాం. thalliki vandanam పథకంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఒక ఏడాది పాటు కోత విధించనున్నట్లు సమాచారం. సూపర్ సిక్స్ లో భాగంగా thalliki vandanam పథకం కింద ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకు ఏడాదికి పదహైదు వేల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని టీడీపీ కూటమి ఎన్నికల్లో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఎన్నికల్లో ఆ కూటమి గెలవడంతో గత తొమ్మిది నెలలుగా లబ్ధిదారులు పథకం అమలు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రానున్న విద్యా సంవత్సరం ప్రారంభం నుండి ఈ పథకాన్ని అమలు చేస్తామని ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు జూలై లేదా ఆగస్టు నెలల్లో ఈ పథకానికి సంబంధించిన మొత్తాన్ని విడుదల చేయడానికి అధికారులు కసరత్తు ప్రారంభించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన మొత్తాన్ని లబ్ధిదారులకు ఇవ్వాలని ప్రభుత్వం నుండి ఆదేశాలు అందినట్లు సమాచారం. దీంతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం లేదని చెబుతున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా ఒక ఏడాదికి మినహాయించి మిగిలిన సంవత్సరాలకే పథకాన్ని వర్తింపజేసింది. అప్పట్లో టీడీపీ నేతలు ఒక ఏడాదికి వైసీపీ ప్రభుత్వం కోత పెట్టిందని విమర్శలు చేశారు. ఇప్పుడు అదే పని టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా చేస్తుండడం గమనార్హం. అర్హులు అరవై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం.
ఈ పథకం అమలుకు పదివేల మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చవుతుందని ఆర్థిక శాఖ అంచనా వేసినట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధనను అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నిబంధన తీసుకొస్తే లబ్ధిదారులు అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షలే ఉంటారా, తగ్గుతారా అనేది చూడాల్సి ఉంటుంది. వైసీపీ హయాంలో ప్రతి ఏటా ఎంతమందికి అందించారనే సమాచారాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. నిబంధనలు ఏమిటి, thalliki vandanam విధి విధానాలు, నిబంధనలు ఏంటనే అంశాలు తెలియాల్సి ఉంది. గత ప్రభుత్వం ఆరంచెల విధానం పెట్టింది. ఇందులో ఆదాయ పన్ను చెల్లించే వారిని, తెల్ల రేషన్ కార్డు లేని వారిని, మూడు వందల యూనిట్లు విద్యుత్ వినియోగించే వారిని, కారు ఉన్న వారిని, అర్బన్ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగులు కలిగి ఉన్న వారిని అనర్హులుగా చేసింది. వీటితో పాటు డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధనను విధించింది. ప్రభుత్వ పథకాలకు విద్యుత్ వినియోగం ఆధారంగా తీసుకోవడాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉండగా వ్యతిరేకించారు. కారు కలిగి ఉన్న వారిని కూడా పథకాలకు అర్హులుగా చేరుస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అసెంబ్లీలో ప్రకటించారు. ఇప్పుడు ఈ రెండు నిబంధనలు తొలగిస్తారా, కొనసాగిస్తారా అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికి మరి thalliki vandanam అనే దాంట్లో ఒక సంవత్సరానికి కోత అనేది పడినట్టు ఇక్కడ మనకు కనిపిస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అమలు చేసే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. మరి ఇది ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.